యేసు ప్రభు వారు పుట్టినప్పుడట ఖురాన్ షరీఫ్లో రాయబడింది. ఖురాన్ షరీఫ్లో అప్పుడే పుట్టాడు. ఆయనను కడిగి పొత్తిగుడ్డలలో ఊయల తొట్టిలో పరుండబెడితే యేసు బాలుడికి అప్పుడే మాటలు వచ్చేసినాయట. మహమ్మద్ అలైహిస్సలాం వారు పొందినటువంటి స్వీకరించిన ఖురాన్ షరీఫ్లో రాయబడి ఉంది, పీస్ బి ఆన్ హిమ్. ఆ యేసు బాలుడు అప్పుడే పుట్టాడట. కడిగేసి పొత్తిగుడ్డల్లో సురాయే మరియం, సురాయే మరియం అనే అధ్యాయంలో రాయబడింది మాట. యేసు బాలుడు అన్నాడట, నేను పుట్టిన ఈ దినము ఆశీర్వదించబడినది. Blessed is the day when I'm born. నేను చనిపోయే దినము ఆశీర్వదించబడుతుంది. నేను మరణమును గెలిచి లేచే దినము ఆశీర్వదింపబడినది. Blessed is the day I am born, blessed is the day I die, and blessed is the day I rise up again అని యేసు బాలుడు అన్నాడు అని ఖురాన్ షరీఫ్లో రాయబడింది. యేసు చనిపోలేదని ఇప్పుడు మీరు చెప్తే ఎట్లా భయ్యా? పుట్టగానే ఆయన అబద్ధం చెప్పిండు ఉయ్యాల తొట్టిలో. ఆయన మరణించాడు, తిరిగి లేచాడు. మరణించి లేచిన ఇతడెవరు అంటే ఈసా రూహుల్లా అని చెప్పారు. ఆ యేసు దేవుని ఆత్మయ్య ఉన్నాడు. ఆ యేసు జలీలుల్లా, అల్లాహ్ కా జలాల్ హై, అల్లాహ్ యొక్క దేవుని యొక్క మహిమయ్య ఉన్నాడు. జలాల్, జలాల్ అంటే మహిమ, గ్లోరీ. అల్లాహ్ కా కలాం హై. ఇతడు ఎవరంటే అల్లాహ్ యొక్క వాక్కు. ఇతడు దేవుని వాక్కు అయి ఉన్నాడు. దేవుని వాక్యము, దేవుని మహిమ, దేవుని ఆత్మ అయ్యున్నవాడు పుట్టగానే చెప్పాడు, నేను పుట్టినరోజు దీవించబడింది, నేను మళ్ళీ చనిపోయే రోజు దీవించబడుతుంది, నేను మరణమును గెలిచి లేచిన దినం దీవించబడుతుందని.